హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో మీకు మరికొన్ని స్పయింగ్ ఇష్యూస్ ఎక్స్పోజ్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. డ్రామోజీకి చెంబా మోడీ లాంటి కిరాయి గుండాలుంటే, చెంబాలకి మోడీలకి ఇదిగో ఇప్పుడు జమ్మలమడుగు నుండి వచ్చి దొంగ ఓట్లేసిన లాంటి సామాన్యులు కూడా కిరాయి గూండాలు, కిరాయి రౌడీలై ఉన్నారు. ఇంతకీ దొంగ ఓట్లేసిన సామాన్యులారా, కెమెరా మీ వైపు వస్తే మొహాలు అటు తిప్పుకోవడం, మొహానికి చేతులు అడ్డం పెట్టుకోవడం లాంటివి చేశారు. ఎంత తాంబూలం తీసుకున్నారా? సుపారీ ఎంత ఇచ్చాడు చంబా మీకు? చంబా కాకపోతే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎంత ఇచ్చాడు? ఓ 100, ఓ 500, ఒక 5,000, ఒకరోజు లేదా ఒక వారం మందు చిందు విందు ఇందుకొస్తాయి అంతే కదా. కానీ మీలాంటి అవతల వాళ్ళ ఓట్లు మీరు దొంగిలించారు. దొంగిలించడం కాదు, లాక్కున్నారు. అవతలి వాడి ఓటు హక్కుని లాక్కున్న దొంగ ఓటర్లలారా, మీరు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినటువంటి హంతకులే. మీలాంటి వాళ్ళు దొరక్కపోతే చంబాల్లా నిర్వీర్యులు, చంబాలు చతికిలబడి కూర్చోవాల్సిందే. చంబాల్ లాంటి వాళ్ళు లేకపోతే సిఐఏలు డ్రామోజీలు చతికిలబడి కూర్చోవాల్సిందే. తిలా పాపం తలా పిడికెడు పంచుకున్నారు. ఏమర్రా డూన్ ట్రైన్డ్ ఐఏఎస్లు, ఆ కలెక్టరు ఈ జగన్ ప్రెస్ మీట్లో ఆ ఫోటోలు అవి పెట్టగానే తన ట్వీట్లు తన పోస్టులు డిలీట్ కొట్టుకున్నారట. ఆడో మగో మరి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల ఆఫీసర్ అయితే సోనం సాహ్నీనో నీలం సాహ్నీనో స్త్రీ అనుకుంటాను. స్త్రీలో పురుషులో, మహిళా ఉద్యోగులో పురుష ఉద్యోగులో ఏదేమైనా డూన్ ట్రైన్డ్ కదా, డెహ్రా డూన్ ట్రైన్డ్. ఏమని నేర్చుకున్నారు? ఇవే నేర్చుకున్నారా? ఇవే నీతులు ఇవే ప్రతిజ్ఞలు చేసి వచ్చారా అక్కడ? సిగ్గనిపించడం లేదా? కనీసం మీ ఇన్స్టిట్యూట్ పరువు పోతుంది అని కూడా అనిపించడం లేదా? మీకు మళ్ళీ లక్షల్లో జీతాలు, బుగ్గ కార్లు, బంగళాలు, ఆ బంగళాల్లో కనీసం 5-6 పనివాళ్ళు. ఇవన్నీ ప్రజలు కట్టిన పన్ను సొమ్మే. కానీ వాడి ఓటు హక్కును కూడా లాగేసుకుంటారు మీరు. లేకపోతే మీ ఉద్యోగం ఊస్టింగ్ అవుతుంది. పంచభక్ష పరమాన్నాలు ఇలాంటి దాసీ పని చేస్తూ అవతల వాడి ఎంగిలి తిండి తింటూ దాసీ బానిసత్వం చేయడం కంటే బండి మీద ప్లాస్టిక్ సీసాలు అమ్ముకున్నా కూడా బెటరే. సిగ్గనిపించడం లేదా సోకాల్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లకి?